హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో చిక్కుడుకాయ టమాటా కూర ఎలా చేసుకోవాలో చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసి చూపిపోతున్నానండి. కూర చాలా సింపుల్గా ఉన్న టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ముందుగా అయితే దానికోసం పావు కిలో చిక్కుడుకాయలను అయితే తీసుకున్నానండి. చిక్కుడుకాయలు విత్తనాలు ఎక్కువ ఉండేలాగా చూసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చిక్కుడుకాయలను అయితే మంచిగా వాష్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు పీచ్ అయితే తీసేసుకొని అలా కట్ చేసుకున్నానండి. లోపల పురుగులు ఉంటాయండి, సో చూసుకొని తీసుకోండి, బిగినర్స్కి చెప్తున్నాను. పావు కిలో చిక్కుడుకాయలకి 5 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. గుజ్జు గుజ్జుగా బాగుంటుంది ఇలా చేసుకుంటే. సో ఉల్లిపాయ పొట్టు అయితే తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. నేను మాక్సిమం కర్రీస్కి అలా చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకుంటాను. పులుసులకి అయితేనే అలా పొడవుగా కట్ చేసుకుంటున్నానండి. మీ ఇష్టం అండి, మీరు ఉల్లిపాయలు ఎలా కట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే అలా కట్ చేసుకున్నాను. అండ్ 2 పచ్చిమిర్చి కూడా అలా పొడవుగా కట్ చేసుకున్నాను. పులుసుల్లోకి అండ్ కూరల్లోకి ఇలా పొడవుగా కట్ చేసుకుంటే అక్కడక్కడ నంచుకోవడానికి కూడా బాగుంటుంది నచ్చితే. ఇప్పుడు దాంట్లోకి కొంచెం కరివేపాకు కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను. దాంట్లోకి ఒక ఇంచు అల్లం అండ్ ఒక 6-7 వెల్లుల్లి అయితే పొట్టు తీసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు దాంట్లోకి టమాటాలు అయితే వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకుంటున్నాను. టమాటాలు బాగా పండినవి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, గుజ్జు గుజ్జుగా. టమాటాలు అయితే అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే మిక్సీలో కూడా కచ్చపచ్చగా వేసుకోవచ్చండి ఇట్లా కట్ చేసుకునే ప్రాసెస్ కన్నా. కాకపోతే అలాంటివి రోటీస్లో బాగుంటుంది, కానీ కొంచెం రైస్లో కలుపుకునేటప్పుడు అలా ముక్కలుగా ఉంటే అక్కడక్కడ గుజ్జు గుజ్జుగా బాగుంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అలా వీడియోలో చూపిస్తున్నట్టు దంచుకుంటానండి. నేను ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా అప్పటికప్పుడే దంచుకుంటాను, అందుకే ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అయ్యి చాలా చాలా బాగుంటాయి కర్రీస్ అనేవి. మీరు కూడా అలా ట్రై చేయండి. ఇప్పుడైతే మొత్తం ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకున్నాను. బాండీ హీట్ అయిన తర్వాత జస్ట్ 3 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. మీరు 2 స్పూన్స్ వేసుకున్నా పర్లేదు, నేనైతే ఒక 3 స్పూన్స్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత నార్మల్ కర్రీస్కి అయితే పోపు దినుసులు వేస్తారు కదండి, ఇక్కడైతే పోపు దినుసులు వేయకుండా జస్ట్ ఓన్లీ జీలకర్ర అండ్ ఆవాలు వేసుకోండి. ఎందుకంటే పోపు దినుసులు వేసుకుంటే మనము బీన్స్ అంటే చిక్కుడుకాయల్లో విత్తనాలు ఉంటాయి కదండి, సో పచ్చెనగపప్పు అవి తగులుతుంటే అంత మంచిగా అనిపించదు. సో ఇప్పుడు తాలింపులు వేగిపోయిన తర్వాత దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అండ్ కరివేపాకు అయితే వేసేసుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు అయితే మంచిగా అయితే ఫ్రై అవ్వాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే కర్రీకి మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. దాంట్లోకి కొంచెం అయితే అక్కడ పసుపు యాడ్ చేసుకున్నాను. మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఏ కర్రీస్ అయినా చేసుకోండి, మీకు వచ్చే ఎక్స్ట్రా ఫ్లేవర్ ఇంకా చాలా చాలా బాగుంటుంది. కొంచెం లేట్ అయినా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అలా అయితే మొత్తం చూసారా మంచిగా కలర్ అయితే చేంజ్ అయినాయి కదా ఉల్లిపాయలు అనేవి వీడియోలో చూపిస్తున్నట్టు. అలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లోకి దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. నాకైతే కరెక్ట్గా 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోయిందండి. మీకు కావాలనుకుంటే 2 స్పూన్స్ అయినా వేసుకోవచ్చు, బట్ నేనైతే ఎక్కువ ఘాటుగా ఉండేలాగా చేయట్లేదండి, నార్మల్గా ఎవరైనా తినేలాగా అయితే చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం పచ్చి స్మెల్ పోయేలాగా అయితే ఫ్రై చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. సో చిక్కుడుకాయ ముక్కలు కూడా ఆ ఉల్లిపాయల్లో మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు చిక్కుడుకాయ ముక్కల్లో ఉన్న పచ్చి స్మెల్ అనేది పోతుంది. దాంట్లోకి చిక్కుడుకాయలకి సరిపడా అయితే సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడే ఎక్కువ వేసేసుకోండి, జస్ట్ చిక్కుడుకాయలకి సరిపడా వేసుకోండి. సో సాల్ట్ వేసుకొని మంచిగా అయితే కొంచెం చిక్కుడుకాయలు కూడా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవుతాయండి. అలా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను. మీకు కావాలనుకుంటే మూత కూడా పెట్టుకోవచ్చండి. సో ఇప్పుడు చిక్కుడుకాయలు కూడా కొంచెం వేగిపోయినాయి చూసారా, పైకి ఆయిల్ కనిపిస్తుంది. అలా కొంచెం చిక్కుడుకాయలు కూడా పచ్చి స్మెల్ పోయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకున్నానండి. చూసారండి టమాటాలు ఎంత మెత్తగా చాలా రెడ్ వేసుకున్నాను కదా, మీరు కూడా అలా వేసుకోవడానికి ట్రై చేయండి. అలా గుజ్జు గుజ్జుగా వేసుకుంటే బాగుంటుంది టమాటాలు అనేవి. అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే. ఇందాక చెప్పాను కదండి, మీరు కావాలనుకుంటే మిక్సీలో కూడా కచ్చా పచ్చగా వేసుకోవచ్చు. బాగా మగ్గిన టమాటాలు అయితే చాలా చాలా బాగుంటుందండి, మళ్ళీ చెప్తున్నాను. అలా కొంచెం టమాటాలు కూడా వేసిన తర్వాత దాంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టయితే కారం వేసుకోండి. బిగినర్స్కి చెప్పాలంటే 1 టేబుల్ స్పూన్ కారం అండ్ 1 స్పూన్ అయితే ధనియాల పొడి అండ్ హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర పొడి అయితే కరెక్ట్గా సరిపోతాయండి. దాంట్లోకి ఇందాక మనము చిక్కుడుకాయలకి వేసుకున్నాం కదా సాల్ట్ అనేది, ఇప్పుడు ఇంకో స్పూన్ వేసుకున్నాను. కరెక్ట్గా 2 స్పూన్స్ అయితే సరిపోతాయండి. ఐస్ క్రీమ్ స్పూన్స్ ఉంటాయి కదా, ఐస్ క్రీమ్ స్పూన్ మెజర్మెంట్ అయితే 2 స్పూన్స్ సరిపోతాయి. ఇక్కడే కొంచెం కొత్తిమీర కూడా అలా కట్ చేసుకోండి. ఇలా కొత్తిమీర వేసుకుంటే ఈ చిక్కుడుకాయ టమాటా కూరలోకి అసలు మంచి ఫ్లేవర్ యాడ్ అయ్యి చాలా చాలా బాగుందండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే చిక్కుడుకాయ టమాటా కూర ఒక్కసారి చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టపడతారు. చాలామంది నాకు తెలిసినంత వరకు అయితే చిక్కుడుకాయలు ముందే ఉడకబెట్టి కర్రీ చేస్తారు కదా, సో అలా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేసుకోండి, భలే ఉంటుందండి టేస్ట్ అనేది. ఇప్పుడు మనకి చిక్కుడుకాయలు ఈ సీజన్లో వస్తాయి కాబట్టి తెచ్చుకొని ఇలా ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఒక చిన్న లైక్ ద్వారా మీకు ఈ కర్రీ నచ్చుతుందని నేనైతే అనుకుంటానండి. సో మరిన్ని రెసిపీస్ చేయడానికి నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఎవరైనా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడైతే మనం వేసిన పదార్థాలన్నీ మొత్తం మిక్స్ చేసేసుకున్నాం కదా. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకున్నామండి. ఇప్పుడు వేసిన పదార్థాలన్నీ బాగా మగ్గాలండి, ముక్కలకి పట్టాలి. సో బాగా మగ్గటానికైతే మనం మూత పెట్టేసుకున్నామండి. కలిపేసుకొని మూత పెట్టుకొని జస్ట్ ఒక 5 మినిట్స్కి ఒకసారి అయితే అలా కలుపుకుంటూ ఉండండి, అప్పుడు ఎక్కడ అడుగంటకుండా ఉంటుంది. సో అలా మూత పెట్టేసుకున్నాం కదా, కరెక్ట్గా ఒక 5 మినిట్స్కి మూత తీసుకుంటే మనకి చిక్కుడుకాయలు టమాటాల్లో బాగా కొంచెం ఉడికిపోయి పైకి నీరు వస్తుంది చూడండి, అలా నీరు వస్తుంది కదా. సో అయితే మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకోండి. అప్పుడు ఆ కలుపుకోవడం వల్ల మనకి చిక్కుడుకాయలకి టమాటాలకి పట్టి కొంచెం లోపలికి వెళ్తుంది చిక్కుడుకాయలోకి ఇలా గుజ్జు అనేది. సో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక్కసారి అయితే ఎగ్జాక్ట్గా నేను చెప్పిన ప్రాసెస్లో అయితే చేసుకోండి, భలే ఉంటుంది ఇలా చేసుకుంటే. సో మళ్ళీ అయితే ఒకసారి మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని మళ్ళీ తీసుకుంటే ఇంకొంచెం మగ్గిపోతుంది అక్కడ చిక్కుడుకాయ టమాటా అనేది. అలా మగ్గిపోయిన తర్వాత జస్ట్ ఒక టీ గ్లాస్ ఉంటుంది కదండి, అంటే టీ కప్ ఉంటుంది కదా, టీ కప్ వాటర్ జస్ట్ అలా పోసుకోండి. సో మీకు కనుక ఇంకొంచెం గుజ్జు ఎక్కువ వస్తే వాటర్ పోసుకోకపోయినా పర్లేదండి. నాకు అక్కడ ఇంకొంచెం గుజ్జు కావాలనిపించింది, అందుకే కొంచెం కొంచెం వాటర్ అయితే పోసుకున్నాను. జస్ట్ ఒక టీ గ్లాసే అండి, అంతకన్నా మించి పోసుకోకండి. ఎక్కువ వాటర్ పోసుకుంటే కూర ఫ్లేవర్ అనేది మారిపోతుంది. సో జస్ట్ టీ కప్ అంత వాటర్ అయితే పోసేసుకొని అక్కడ క్లిప్ మిస్ అయిందండి, సారీ అక్కడ. సో వాటర్ అయితే జస్ట్ ఒక టీ కప్ అయితే అక్కడ పోసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకున్నానండి. కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాను. అలా మూత పెట్టేసుకున్న తర్వాత మనకి చూసారండి, మనం పోసుకున్న వాటర్ అనేది కొంచెం ఎవాపరేట్ అయిపోయి పైకి బబుల్స్ వచ్చినాయి కదా. అలా బబుల్స్ వచ్చిన తర్వాత ఒక 2 స్పూన్స్ అయినా 1 స్పూన్ అయితే ఎండు కొబ్బరి వేసుకోండి. మీ దగ్గర ఎండు కొబ్బరి అయితే లేకపోతే పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోండి. ఆ ప్లేస్లో పచ్చి కొబ్బరి యాడ్ చేసుకున్న చాలా చాలా బాగుంటుంది. సో పచ్చి కొబ్బరి యాడ్ చేస్తే కొంచెం ఇంకొంచెం సేపు ఎక్కువసేపు ఉడకబెట్టండి. కొంచెం పచ్చి స్మెల్ ఎక్కువ ఉంటుంది కదా పచ్చి కొబ్బరిలో. నేను ఇక్కడ ఎండు కొబ్బరి యాడ్ చేశాను కాబట్టి ఒకసారి అలా కలిపేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టేసుకున్నానండి, అంతే. ఒకసారి అయితే అలా మీకు అక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి ఎంత గుజ్జు గుజ్జుగా వచ్చిందో వాటర్ పోసుకున్న తర్వాత. ఇంకా మనకు కొంచెం చిక్కుడుకాయ గింజ కూడా ఉడుకుతుందండి అక్కడ వాటర్ పోసుకోవడం వల్ల. సో మళ్ళీ అయితే ఒకసారి మూత పెట్టేసుకున్నాను. జస్ట్ మళ్ళీ ఒక 5 మినిట్స్కి మూత తీసేసుకుంటే చూసారండి పైకి ఆయిల్ వచ్చి ఎంత బాగా కనిపిస్తుందో కూర అనేది. అలా పైకి బాగా ఆయిల్ వచ్చేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని అక్కడ కొంచెం ఉడికిందా లేదా అని చిక్కుడుకాయ గింజ అనేది చూసుకోండి. మ్యాక్సిమం ఉడికిపోతుంది. మీకు కనుక చిక్కుడుకాయ అనేది ఉడకపోతే మళ్ళీ కొంచెం అక్కడ వాటర్ యాడ్ చేసుకొని జస్ట్ మళ్ళీ కొంచెం యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి. మ్యాక్సిమం 95% అయితే ఉడికే ఉంటుంది దాదాపు. చూసారండి మనకి చిక్కుడుకాయ అయితే ఉడికిపోయింది కదా గింజ. అలా ఉడికిన తర్వాత ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి కలిపేసుకొని లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోండి. మళ్ళీ కొత్తిమీర యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. చూసారా, అలా కొంచెం మళ్ళీ ఒకసారి కొత్తిమీర యాడ్ చేసేసుకొని దించేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఇలా చేసుకుంటే రైస్లోకి, రోటీస్లోకి, దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. బట్ వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేయకండి. వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే కొంచెం పల్చగా ఉండి బాగుండదు తినేటప్పుడు. ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే కన్ఫామ్గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మన రెసిపీస్ అనేవి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా చూసి ఎలా ఉందో అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పమని చెప్పండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you in next video. For more recipes please like, share, subscribe my channel.